వర్నిలో ఇందిరమ్మ ఇండ్ల మంజూరీదారులకు పత్రాల పంపిణీ. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండల కేంద్రం సీసీడీ ఫంక్షన్ హాల్లో మంగళవారం రోజు వర్ని, చందూర్, మోస్రా, రుద్రూర్ మండలాల ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇళ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఆగ్రోస్ చైర్మన్ శ్రీ కాసుల బాలరాజు. వర్ని మండలంకు నాలుగు వందల ఇరవై ఐదు మంది, చందూరు మండలానికి తొంభై నాలుగు మంది, మోస్రా మండలానికి తొంభై ఆరు మంది, రుద్రూరు మండలానికి నూట ఎనిమిది మంది, మొత్తం ఎనిమిది వందల మూడు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేసి ఇళ్ల నిర్మాణం పైన అవగాహన కల్పించిన పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఈ పాల్గొన్న ఉమ్మడి వర్ని మండలాల మార్కెట్ కమిటీ చైర్మన్ సురేష్ బాబా కులకర్ణి, ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు, లబ్ధిదారులు.
పన్నెండు బై పది ఫీట్లు. ఇది వంటశాల తొమ్మిది బై ఆరు ఫీట్లు. ఇది పూజ గది, ఇది బాత్రూమ్. బాత్రూమ్ కూడా ఏడు ఫీట్లు బై ఐదు ఫీట్లు బాత్రూమ్. ఇక దొడ్డకి పోయేది అల్లే కట్టుకుంటారా, లేదు ఓన్లీ స్నానం చేసేది కట్టుకుంటాం, దొడ్డికి పోయేది బయట కట్టుకుంటాం అంటే బయట కట్టుకుంటాం. కొంతమంది దొడ్డికి పోయి ఇట్లా కట్టుకోరు.